Please subscribe to our YouTube channel. Like and share this video.
వాడికి పాపం ఒకడు పుణ్యాత్ముడు ఉన్నాడట. ఎప్పుడూ ఒక పుణ్య పదము పలికి ఎరుగడు వాడు. వాడి జన్మలో ఓ నార తెచ్చి చూపించాడు చివరి ఘట్టంలో. నారా అని అంటే ఎణ అనకపోయినా సగం అక్షరాలన్నా అంటే వీడికి పుణ్యం పుణ్యలోకాల్లోకి వేసేద్దామని భగవంతుడి పాపం కాచుకున్నాడు. తెచ్చి నార చూపించారంట. ఏమిరా పీచు తెచ్చావే అన్నాడట వాడు పుణ్యాత్ముడు. అంటే వాడికి అట్లా పొరపాటున కూడా రెండక్షరాలు కూడా వాడి నోటన పలికదు, అంత పుణ్యాత్ముడు వాడు. అంటే ఇట్లాగే ఉంటుంది లోకము. ఎందుకంటే వాడికి వేదము లేదు, ధర్మము లేదు, హైందవ ధర్మము లేదు, ఏమీ లేదు. నేను బొట్టు పెట్టుకోను గాజులు వేసుకుని నీ కర్మేమిరా? అసలు బొట్టు పెట్టుకుంటే మనిషి సుందరము, సౌందర్యము, గాజులు వేసుకుంటే మంగళము. అమంగళమైన జన్మలకు పరిగెడతారేమిరా, నీకేమి కర్మ? ఈ దేశంలో పుట్టావు నువ్వు. ఎవడు ప్రభువు? రాముడే ప్రభువు, ఇంకొకడు ప్రభువు కాదు ఈ దేశంలో, ఏ దేశంలోనూ కాదు ప్రభువు. రాముడు తప్ప ఎవడు ప్రభువు? వెంకటేశ్వరుడు తప్ప ఎవరు ప్రభువు? శివుడు తప్ప ఎవడు ప్రభువు? ఎవడన్నా ప్రభువు అనుకుంటే నీ అజ్ఞానము, నీ మూర్ఖత్వము, మూఢత్వము, దాంట్లోకి 10 మందిని తీసుకుపోవటం. మళ్ళీ వీడే మూఢుడు, వీడికే ఏమీ తెలియదు, వీడికే అక్షర జ్ఞానం లేదు, ఇంకొకడికి బోధిస్తాడు. ఏం బోధిస్తాడు వీడు? ఏమీ లేదు, అజ్ఞానము. కానని వాని నూతకొని కానని వాడు విశిష్ట వస్తువులు కానని భంగి అన్నాడు పోతన. ఇట్లాంటి వాళ్ళని గురించి చెప్పాడు. వీడే గుడ్డివాడు, వీడు తచ్చాడుతూ పోతున్నాడు, వాడిని ఇంకొకటి పట్టుకున్నాడు, వాడిని ఇంకొకటి పట్టుకున్నాడు, మొత్తం పోతారు అందరు. ఎక్కడికి ఎక్కడ పడతారో తెలియదు, పడ్డాక కానీ అర్థం కాదు వాడికి. కానని వాని నూతకొని కానని వాడు విశిష్ట వస్తువులు కానని భంగి అన్నాడు. అలా ఇవాళ అందరూ కూడా, నేను ఈ మాట కూడా ఎందుకు చెప్తున్నానంటే జాగ్రత్త వహించాలి. పక్కింట్లో కదా మనకేముందని అనుకోవద్దు, మళ్ళీ ఇంకో ఇల్లు పక్కిల్లు మీదే అవుతుంది. అది మనం జాగరూకంగా ఉండాలి. ఎవడు ధర్మము, ఎవడు అసలు మతం అంటే ఏమిటి? మతం అంటే అభిప్రాయం. ఇది సనాతన హైందవ ధర్మము. ఇది ఈ ధర్మము పుట్టనివాడు కృతయుగంలో యుగములో ఎవడున్నాడు? త్రేతాయుగములో ఎవడున్నాడు? ఎవడు 2000 ఏళ్ల క్రితం, 1000 ఏళ్ల క్రితం వచ్చిన వాడికి నీకేం తెలుసురా సృష్టి? ఒక్క కలియుగము 5122 సంవత్సరాలు అయింది కలియుగము పుట్టి. ఇన్ని లెక్కలు భారతీయులు గణిత శాస్త్రంలో మహాత్ములు, ఋషులు, ఋషి దర్శనాత్ అన్నారు. కలియుగానికి 4,32,000 సంవత్సరాలు. ఇదొక్కటి చెప్పి ఉపసంహరిస్తాను ఆ ప్రసంగాన్ని. 4,32,000 సంవత్సరాలు కలియుగం యొక్క పొడవు. అంటే దీంట్లో 5122 సంవత్సరాలు అయ్యాయి ఇప్పటికి. కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య. మీరు ఏం చెప్పుకుంటారో ఇక్కడ మద్రాసులో సంకల్పం, కావేరీ తటే అంటారా ఏమంటారు, ఇక్కడ ఏం నది క్షేత్రము తీర్థము దాన్ని బట్టి చెప్తారు. సముద్రస్య తటే అని చెప్పొచ్చు, మీకు మహాసముద్రమే ఉన్నది.
కృష్ణా కావేరియోహో, అక్కడైతే ఆంధ్రప్రదేశ్లో కృష్ణా గోదావరియోహో మధ్యదేశే అంటారు, ఇక్కడ కావేరి కాబట్టి కృష్ణా కావేరియోహో మధ్యదేశే అని చెప్తారు. చెబుతున్నారు కదా, ప్రథమ పాదే అని చెప్తున్నా. కలియుగానికి 4,32,000 అయితే దీనికన్నా ముందట యుగము ద్వాపర యుగము, శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన యుగము. చాలా ఏకాగ్రంగా వినండి, విలువైన విషయాలు చెప్తున్నాను. 5 నిమిషాల్లో ముగిస్తున్నాను నా ప్రసంగం. ద్వాపర యుగం ఉన్నది. ద్వాపర యుగములో శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన యుగము. ఆయన 70 ఏళ్ల, 70 సంవత్సరాలు, 75 సంవత్సరాల కృష్ణ పరమాత్మను నవ యువకుడు అని వర్ణించాడు వ్యాసుల వారు భాగవతంలో. ఎందుకు అంటే ఆ యుగం ఎంతటిది? కలియుగానికి 2 రెట్లు పెద్దది. అంటే 8,64,000 సంవత్సరాల పొడవు విస్తీర్ణము ఉన్న యుగము ద్వాపర యుగము. దానికన్నా ముందటిది త్రేతాయుగము, శ్రీరామచంద్రుల వారు జన్మించిన యుగము. వీళ్ళందరూ కూడా యుగము చివర్లలో పుట్టారు. యుగ ప్రారంభంలోనే రాముడు పుట్టలేదు. కృష్ణుడు కూడా ద్వాపర ప్రారంభంలో పుట్టలేదు, శిఖరానికి వస్తున్నప్పుడు పుట్టాడు ఆయన. అలాగే అది ఆ త్రేతాయుగము కలియుగానికి 3 రెట్లు పెద్దది అన్నాడంటే 12,96,000 సంవత్సరాలు దాని యొక్క పొడవు. అందుకనే రామచంద్రుల వారు 24 అడుగుల ఎత్తు ఉండేవాడు రాముడు. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ రామో రాజ్యం ఉపాసిత్వా అన్నాడు. 10,111 సంవత్సరాలు రాముడు రాజ్యమును పరిపాలించాడు అన్నాడు. ఇక్కడున్న మహానుభావుడు ఒకనాడు రాముడేమి ఇంజనీరా అన్నాడు. నీ తలకాయ, నీ తాత ఇంజనీరా, నీ తాత ముఖ్యమంత్రి, నువ్వు ముఖ్యమంత్రి కావడానికి? నీ యోగం ఎక్కడో రాముడి అనుగ్రహం నీ తలకు చుట్టుకుని నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, ఏదో ఏలావు పోయావు. నువ్వెవడు? రాముడు ఇంజనీరు, రాముడు సర్వము. మాకైతే ఇలాగ మీరందరూ ఎలా ఉన్నారో అలా అన్నప్పుడు మాకు ఇలా రక్తం ఉడికిపోయింది, వీడెవడు రా అనడానికి అని. అంటే వాడికి ఏ జ్ఞానము లేదు, పాశ్చాత్య బుద్ధి అంతా వెస్టర్నైజ్డ్ థింకింగ్, ఏమీ జ్ఞానము లేదు. రామసేతువు ఆయన కట్టాడా? ఆయన ఇంజనీర్ ఎందుకు కావాలి రా? ఆయన పాదధూళి ఇంజనీరు. ఆయన పాదాక్రాంతములై ఉన్నటువంటి వాడు నీలుడు మైందుడు అనేవాళ్ళు పెద్ద ఇంజనీర్స్. వాళ్ళు ఎంత లోతులో ఏ రాయి తేలుతుందో వాళ్లకు తెలుసు. అలా రామసేతు నిర్మాణం రామ భక్తి, రామనామానికి ఉన్నటువంటి శక్తి అది. అందువల్ల ప్రతి రాయి అలా ఉన్నది. అలా సేతువు నిర్మాణం చేశాడు ఆయన. అటువంటి రాముడు 12,96,000 సంవత్సరాల విస్తీర్ణము కలిగిన త్రేతాయుగములో పుట్టాడు. దానికన్నా కృతయుగము ఉన్నది, ముందు సత్యయుగం అన్నారు. అది కలియుగానికి 4 రెట్లు పెద్దది, అంటే 17,28,000 సంవత్సరాలు దాని యొక్క పొడవు. మాంధాత, హరిశ్చంద్రుడు ఇలాంటి మహాత్ములు పుట్టారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.